Hi friends, welcome to our channel Sindhu Mateti vlogs. Vlog ఏంటి అనుకుంటారా, రొట్టెలు ఎత్తానని కాదు, మా వాళ్ళు పొలం దున్నిస్తానని చెప్పినాం కదా, పొలం దున్నిస్తామని పోతాను కానీ వర్షం బాగా పడుతుంది, అందుకోసం ఆగిండ్రు. అండ్ ట్రాక్టర్ అయినా కూడా ఇంకా రాలేడట, వచ్చినాక పోతారు. ఈయనతోని సుమను ఇంకా వంశీ ఇంకెవరు ఉంటారు, ప్రవీణ్, వీళ్ళైతే పోతుండ్రట.
ప్రవీణ్ గడు వస్తాడు, అట్లా ప్రవీణ్
కానీ వర్షం అయితే బాగా కొడుతుంది, ఇప్పుడు కొంచెం తగ్గింది, ఇంక ఇప్పుడు కూడా వర్షం కొడుతుంది.
కొంచెం తగ్గింది కానీ అప్పటికి ఇప్పటికి.
అందుకోసం వేడి వేడిగా రొట్టెలు వేసుకొని తింటే మంచిగా ఉంటుందని రొట్టెలు వేస్తాను.
నువ్వు నువ్వు రావా?
అమ్మ నేను రా చిక్కులు కాడు వస్తానన్నాడు కానీ ఇక వర్షం పడబట్టి ఆడే నుంచి వస్తాను. అది ట్రాక్టర్ అంటే ట్రాక్టర్ అంటే బాగా పిక్క.
వర్షం పడకపోతే మా తీసుకోపోదు కానీ
మా దగ్గరనేమో రెండు ముద్దలు జాయింట్ చేస్తే మడత రొట్టె, కానీ ఇక్కడ మడత రొట్టె అట్లా అనట. ఇట్లా రొట్టెని దాల్చి దాన్ని నాలుగు దిక్కుల మడత ఎత్తే దాన్ని మడత రొట్టె అంటారట. నాకు పెళ్లి కాకముందు ఈ రొట్టె చేసుడు రాదు, అంటే మా సైడ్ రొట్టె చేసుడు వచ్చి కానీ మళ్ళీ మా అత్తమ్మ నేర్పించింది రొట్టె చేసి. అంటే ఎంతైనా కొంచెం షేప్ రాదు కరెక్ట్, మా రొట్టె అయితే షేప్ గుండ్రగా వస్తుంది కానీ ఇక్కడ వాళ్ళది రాదు. లాస్ట్ రొట్టె అయిపోయింది. ఫుల్ వీడియోని అయితే చూడండి. బాయ్.
ఆల్రెడీ ఇక గుద్దుతాండు ఇక. ఫ్యాన్స్ ఫ్యాన్స్ అసోసియేషన్ వారి సమర్పించు
ఇరువాల ఇరుసాలనే అంటారు రెండోసారి.
తిరుగువారు.
తిరువాల కాదు కరోడా బస్తాలు కొట్టిరు, ఇది రెండోది. నిన్న నైట్ చూపెట్టినా కదా, ఇక సుమన్ గారిని పట్టుకొచ్చిన, రేపు ఒడ్లు ఎక్కాలి మరి రావాలని అన్నాక వచ్చింది. ఇగో ఇక ఒడ్లు ఎక్కేటప్పుడు కొంచెం ఇబ్బంది ఉండదు అన్నట్టు, అందుకే ట్రాక్టర్తో మళ్ళీ ఒకసారి కొట్టింది అన్న. ఇప్పుడు పర్ఫెక్ట్ అవుతుంది.
రేపు ఒడ్లు పెట్టాలి డైరెక్ట్. నేను ఒడ్లు పెడతా, నువ్వు ఎక్కువ
రేపు ఏంటన్నా ఈ బండల పంట ఉన్నది, నేను చెక్కుతా, నేను ఒడ్లు పెట్టుకుంటే రత్త అయిపోతుంది.
అంతే. గిరాత వాన గిరాత వాన మరి.
కిరాతవో అటో కిరాతవో, నీ పని లేకుంటే నువ్వు రారా.
ఇగో నీళ్ళు తెమ్మన్నాడు, నీళ్ళు తెచ్చినా తాగమన్నాడు.
ఎందుకంటే అక్కడ వాస్తవానికి ఇద్దరి మధ్యలో ఇప్పుడు భూమి ఉన్నా కదా పొత్తులది, ఆ మధ్యలో ఒడ్డు పెట్టాలన్నట్టు. ఆ ఒడ్డు అనేది మధ్యలో పెట్టాలంటే ఆ పర్సన్ కూడా ఉండాలని ఆగిన, అటు నీళ్లు పోతున్నాయని అక్కడ నుంచి ఆడదాకా నీళ్లు పోకుండా ఆ మీద పెట్టుకుంటూ వచ్చిన.
ఏ గుంజి గుంజు అనిపిస్తాడు చిన్న సముద్రం. మూడు రోజులు కట్టపడతాండు. ఇది ఇళ్ళకెళ్ళిళ్ళకు నీళ్ళు ఎక్కుతలేవు వాస్తవానికి. ఇక మూడు రోజులు దండలాడితే తండ్లాడితే ఇవాళ ట్రాక్టర్ నిన్న దొరికితే ఇవాళ దున్నిండు, ఇవాళ వడ్లు మళ్ళా పక్కలకి ఇట్లా గడ్డి బాగుందని చెక్కిపిస్తాడు అన్నట్టు. తండ్లాడుతాడు బాబా మూడు రోజులు అది. ఎంత
మూడు రోజుల నుంచి ఇది రైట్ ఉన్నది, ఇది రైట్ ఉన్నది.
ఇది హైట్ ఉండేసరికి ఇళ్ళకి వత్తలేవు నీళ్ళు.
అందుకే ఆ ట్రాక్టర్ రెండు రోజులు పెట్టిన ఈ మాట ఎక్కి ఇది ఎక్కడందుకు ఆడదాకా దుంకాల
కానీ ఇప్పుడు ఎట్లయితే ఇక విజయవంతంగా అయితే అయిపోయి
అయిపోయింది. ఎందుకు తీస్తాను అంటే మళ్ళీ ఒడ్డు పెట్టుకున్నా మంచిగా, కానీ నీళ్ళు లేక ఇబ్బంది అవుతాను.
నీళ్ళు ఇళ్ళకు వాడాలి.
అదే ఇది తీసుకుంటే ఈజీ అవుతుంది.
అవునవును, నీళ్ళు లేక ఇప్పుడు ఇల్లే చూడు, ఇలా మోట ఉన్నాయి కాబట్టి నీళ్ళు ఎంత మంచిగా ఉన్నాయో. ఇక ట్రాక్టర్ అన్నాడు సంపకపోతాడు పో.
ఇక ఒడ్డు పంట దున్నిస్తాను, ఒడ్డు పంట దున్నిస్తాను. ఎందుకంటే ఒడ్డు ఎక్కడ అనేది ఇక ఉండదు.
రేపు కొంచెం ఇబ్బంది కాకుండా.
మళ్ళీ ఒడ్డు మంచిగా కొత్త ఒడ్డు పెట్టుకుంటాం అంటే అయిపోతుంది.
అవు,
కానీ బండలు బాగున్నాయి,
ఏ భూమి కొన్నాడా బండలు కొన్నాడా నాకు అర్థమవుతుంది.
ఆడ బండలు, అక్కడ బండలే, ఆడ బండలే, ఇక్కడ బండలే.
మొత్తం బండలే, ఈడ బండలే, ఇగో ఈడ బండలే, ఈడ చూడు, ఈడ కొద్ది బండలే. చెక్కు చెక్కు.
సరే మంచిగా ఒడ్డు పెట్టాలి. ఇక
రైతు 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 పాడుగాను నీరాతో.
ఫస్ట్ టైం రైతు, చిన్న రైతు.
ఒడ్డు పెడతాండగో
ఇలా ఒడ్లు నిన్న దున్నుడు అయిపోయింది.
గాంగి మంచిగా అనుకో అంట మొత్తం కనిపిస్తుంది.
కనబడుతుందా? కనబడుతుంది ఇక గట్లనే.
రైతు రైతు అంటే మరి మినిమం ఉంటుంది రైతు. ఈ వడ్లు పెడతాండు ఆల్రెడీ. అక్కడ ఇద్దరు ఇద్దరు రమ్మన్నాడు అగో, వాళ్ళు ఆడ ఎక్కుతారు అగో. ప్రవీణ్ అండ్ వంశీ హాయ్ చెప్పు. శబ్బాష్. అయ్యో అయ్యో పూతలు పెడతాడు అగో.
ఇది ఎప్పుడు కానీ మా వాళ్ళు టైం దొరుకుతలేరు. వాళ్ళు ఇవాళ కూడా ఇగో ఇప్పుడు వచ్చారు, అర్ధగంట స్టార్ట్ చేసి.
కై కైకిలో గీటాగా తూకుడా
కైకిలో ఎందుకే దోస్తాను అలా
దోస్తాను. ఏ దోస్తాన్ నమస్తే.
వాళ్ళ దగ్గర పోతారు, ముఖాలు కనబడతాయి. తీస్తారా? అరే నార్వేట కాదు.
నారే నారే ఓకేనా? ఇంకో
మరి నువ్వెప్పుడు ఎక్కుతావు? నువ్వు దిగవా రంగంలా?
దిగుతా. నువ్వైతే నువ్వైతే ఎక్కలేవు రంగం.
ఓకేనా? రైట్.
నువ్వు రంగం లెక్కవా?
నన్ను చూపియా మరి ఒకసారి, నేను నన్ను ఒకసారి చూపియావు ఇటు.
నువ్వు ఎక్ నువ్వు పని నువ్వు దొంగదన దొంగ దొంగ లెక్క కాదు, వీడియో కోసం పని చేసుడు కాదు, మన తర్వాత చేతులు ఉంచుకుంటా అంటే నడవది.
ఏ ఓకే let's go. ఇప్పుడు నేను కూడా స్టార్ట్ చేస్తా ఇక.
ఫస్ట్ నుంచి ఫస్ట్ వీడియో అది దీనికంటే ముందే పెడతా, ఎడిటింగ్ చేయలే ఆల్రెడీ. మీకు వచ్చిన తర్వాత ఈ వీడియో వస్తుంది, చూసే ఉండి అది చూసే టచ్ ఉంటారు నాకు తెలిసి.
ఓకే
అది పెడతా.
ఎప్పుడు పెడతావు?
దున్నేదాకా అలా నేను తీసినాక ఆడికి ఒక కడి చేసి ఒడ్లు పెట్టేది ఒకటి సపరేట్.
అచ్చా అచ్చా ఓకే ఓకే. ఇవి వచ్చారు పనివంతుడు. ఏ పనివంతుడా, ఇంకో పనివంతుడా? అయ్యా శబ్బాష్ భీమ్లా నాయక.
అర్ధగంటనే అర్ధగంట కూడా అయితలేదు, ఆ ఒడ్డు పెట్టుకుంటూ వచ్చారు మన వాళ్ళు.
అక్కడి నుంచి అక్కడ రాకనా?
ఆ నుంచి ఈడి దాకా వచ్చారు.
సరే మరి ఓకే.
ఇక మా ఈ బండలు ఉండి కాబట్టి కొంచెం పని ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఈ బండలు మళ్ళీ ఎక్కుకుంటా ఇగో ఆ ఎక్కుకుంటూ ఇవన్నీ తొక్కుకుంటూ రావాలి మొత్తం. మళ్ళీ గడ్డి మురగాలగా అంటే నేను కొంచెం తెలుసుకున్నా,
రైట్ అయినా నువ్వు.
రైట్ అని తెలుసుకున్నా ఇక అట్లా చిన్న మనోడు
ఓకే రైట్ అయ్యా కలుద్దాం. ఏం చేస్తాడు? వడ్లు ఎట్లా పెడతాడు పని వంతు
వీళ్ళకు డైరెక్ట్ కొత్త నాకే పని అనుకున్నా. ఇక ఆల్రెడీ ఒడ్లు పెట్ట పోతాడట.
అంతేనా? ఈ ప్రవీణు
నాకు ఒడ్లు పెట్టరా, నువ్వు నాకెందుకు చెప్తున్నావు అన్న, నేను పెడతా చూడమని అన్నా.
అంతేలే. ఓకే మరి కలుద్దాం.
నేనే అంటే నేను మాకు ఇరవై గుంటల పొలం అటు జయదపేటకెళ్ళి ఉన్నప్పుడు చిన్నప్పుడు నేను చెక్కవేను ఒక్కడిని చెక్కి ఒడ్లు పెట్టుకుంటూ వచ్చినా కానీ మళ్ళా దాదాపు ఒక ప దగ్గర దగ్గర ఏడెనిమిది ఏళ్ళే పదేళ్ళు అవుతుంది నేను మళ్ళా ఆ పొలం చేయక.
మళ్ళీ ఇప్పుడు వచ్చినావు మళ్ళా.
అక్కడ జయదపేట శివార్లో ఉన్న వాళ్ళకే ఇస్తాను. ఆ మళ్ళీ ఇరవై గుంటల్లో పది గుంటలు కెనాల్ కింద వీకి ఇంకా పది గుంటలు ఉంది కాదు.
ఇదన్
ఇక మళ్ళీ ఇది ఓన్గా కొన్నా
ఒక జో ఇది ఒక జోక్ ఉంటుంది, జోక్ ఉంటుంది. ఇదంతా మనదే, మా ఇదంతా మా తాత మా బాబు ఏది అమ్ముకున్నాడా?
అమ్ముకున్నా,
బీడి బీడి కట్టాక పెట్టి అమ్ముకున్నాడు.
ఇంకా తగ్గిపోతా అమ్ముకున్నా.
ఓకే రైట్. ఇక నేను కూడా చేస్తా ఇక మళ్ళీ వెంకటేశ్వర కొట్టినే కొడతాడు కావచ్చు. నాకు మట్టి దొరకలేదు
మట్టే దొరుకుతలేదా?
ఏడా? ఇగో
అబ్బా నాకు గంతగానం మట్టి పడితే ఎట్లారా? ఇక సుమన్ గాడు ఒడ్లు పెడతానికి వచ్చిండు, ఒడ్లు పెడతాను జోరు పెడతాడు, మట్టి వారేసుకుంటూ పోతాను. దాన్ని ఎవరు రాస్తారా? పూత పూత పెట్టావా?
మళ్ళీ ఇప్పుడు సిమెంట్ బస్తాలు
ఎందుకు పూత పెట్టా? పూత అంటే ఇల్లుకు పెట్టే పూత కాదురా ఏతులోడ.
ఇప్పుడు నువ్వు అంటే ఇక పూత అని ఇప్పుడు సిమెంట్ బస్తాలు కావాలి, ఉసుక కావాలి, కంకర కావాలి, అవసరమా?
అయితే ఆడదెత్త ఆడదెత్తాడు
మా ఇంటికాడ ఉన్నది నేను తెస్తాను.
ఇంకే ప్యాంట్
ఆడపో ఆన్ పని ఆడు చేసుకుంటూ పోతాండు, నువ్వు ఆ ఒడ్లు పెట్టుకుంటావరా?
నేను పెడతా నీకు ఎందుకు బాధ, నువ్వు ఆడ కూర్చోపో.
ఆ గట్టిగా పడద్దు, మళ్ళీ గడ్డి మురగాలి దాంట్లో. గీదేదిరా గీర గింత అందరే పెట్టాం కానీ అంత ముందు
ఇక వాటి నేను దొరుకుతాను ఇక్కడ పెడతాను.
మా వాళ్ళు వాళ్ళు మంచిగా చెప్తారు, నాకు ఇల్లు నయ్యం సుమన్ కనుకంటే.
నాకు ఇది రాని పనికి ఇది ఒకటే వ్యవసాయం, వ్యవసాయం
ఏది మట్టా వ్యవసాయమా? టాలాట నడపని నడుపుతావు కావచ్చు.
చాలా నాకు
అసలు నేను ఇల్లనే నీ టాలాటతో దున్నిపిత్త అయిపోరా కదా.
మరి కాదు. రెండు కే మూడు కేజీలకి ఇత్త అయిపోయింది. ట్రాక్టర్ కాడ రెండు మూడు ఉన్నాయి, ఇటు రెండు అటు.
అట్లా తొక్కురు అందులోనే మురిగేటట్టు. ఆ తొక్కుతో పని అయిపోతుంది. ఆగో మా ఒడ్డు నడమ పెద్ద మనిషి వచ్చిండు. ఇక మళ్ళా మేము కూడా అందరం కలిసి గట్టు కదా, ఆ గట్టిగా మంచిగా పెట్టాలి, ఇద్దరు పొత్తులు కాబట్టి.
పూత పెడతా
ఆ కనికి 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 కని చూసి కారా మళ్ళా ఫ్యూచర్లో లొల్లి రాకుండా.
నన్ను
ఇక చదివానా
వాస్తవం అయితే
అందుకే పెడదాం. కానీ ఆ మనిషి వచ్చేదాకా ఆగినాం.
మట్టి పెట్టి
ఆడ ఏంటి మందు చల్లుతాను, అడుగు మందు కావచ్చు,
కాదు,
నారు వెళ్ళి మంచిగా రావడానికి
నారు మంచిగా రావడానికి.
ఉప్పు ఉప్పు చల్లుతాడు.
ఉప్పా? ఏ
ఉప్పు చల్లితే అలక వస్తుంది అన్నట్టు.
నిజమారా?
నిజమే, అడుగు మంది చల్లినా ఉప్పు చల్లినా ఒకటి.
అడుగు మందు అంటారుగా, అంటే ఉప్పు అంటే దొడ్డు ఉప్పా?
ఉప్పు దొడ్డు దొడ్డు ఉప్పు మన బర్లకు ఎట్లా బర్లకు అది చేస్తారు చూసినావా? తౌడు పెట్టంగా కొన్ని బర్లకు ఉప్పు పెడతారు, కొన్ని బర్లకు తౌడు పోతారు.
నేను డైలాగ్ చెప్తాను కదా పొలమే చెప్పు చెప్పు చెప్పు
అట్లా నువ్వే
మా ఆడు చేస్తాడు, ఇంట్లో యాక్టింగ్ చేస్తాడు. మరి ఒక డైలాగ్ చెప్పి సుమన్ ఆడు డైలాగ్ చెప్పిండట,
సుమా డైలాగ్ చేస్తా అన్నాడు.
చెప్పు చెప్పు చెప్పు
నువ్వాడ చెప్పురా, నువ్వు చెప్తే ఆ డైలాగ్ ఆ డైలాగ్ చెప్పినావు అనుకో నేను తీసుకుంటాడట వీడియోలలో.
ఓ సుమన్ కూడా నువ్వు
చెప్పు. ఇగో నేను అన్నట్టాను, ఇగో అశ్విని నేను అన్నట్టాను.
నువ్వు చెప్పు, నువ్వు అన్నట్టు
ఇగో పొలమే కాని చిన్న చూపు చూస్తే బువ్వ దొరకదురా బడివే
అంటే నీకు దొరకదు, నాకు దొరుకుతుంది.
ఆడు ఆడు పొలం చూస్తాడు అన్నట్టు, నువ్వు
అని ఆ డైలాగు
పొలమంతా చూస్తాను నీకు అట్లా,
ఆడు పొలం చూస్తాడని నువ్వు చూడవాడు.
అని ఈయన అఫీషియల్ ఏమంటే బియ్యం బత్త వేసుకుంటా
అందుకే నీకు దొరుకుతుంది. బియ్య బత్త వేసుకున్న పండుతున్నావా?
బియ్యపత్తి తెచ్చుకోవాలంటే ఫస్ట్ అయితే పంట అయితే వండాలయ్యా.
ఎట్లా తింటావు మరి బువ్వ?
డైలాగ్ చెప్పు, నువ్వు డైలాగ్ చెప్తా
ఏంటిదిరా ఆ డైలాగ్ నాకు అర్థం కాలే.
ఏమంటే పొలమే అని చిన్న చూపు చూస్తే బువ్వ దొరకదురా హౌలే.
నీకు దొరకదు అది.
అరే ఆ డైలాగ్
కానీ మన వీడియోలు ఎక్కువ వీడియోలకు పోజులు ఇచ్చిన మందం ఉంది కానీ ఆ తొందర చేసుకుంటూ పోదాం, వీడియో తీసుకుంటా మధ్య మధ్యలో చేసుకుంటూ పోదాం.
ఏ నేను ఇది పెట్టినా ఓకే
ఇప్పుడు గ్యాప్ కొద్దిసేపు మళ్ళీ ఒడ్లు పెట్టినాక ఒక ఒడ్డు పెట్టినాం, రెండో ఒడ్డు పెట్టేటప్పుడు మళ్ళీ గ్యాప్, ఈ ఒడ్డు పెట్టినాక మళ్ళీ సరిదిద్దాం
థమ్స్అప్
మన పనితరం. ఏ థమ్స్అప్ వద్దు, ఈ సరిగా ఈ వర్షాకాలం థమ్స్అప్ వద్దు.
అంతేనా? బీరు కోటర్ కోటర్
మేమేగా బీరు తాగటం లెక్క అనుకుంటున్నాం మేము.
వాళ్ళు బీరు తాగరాట్రా
మేము బీరు తాగా, మేము ఓన్లీ స్ప్రైట్.
స్ప్రైట్. ఓకే అంత అయిపోయినాక తెచ్చుకుందాం అంతే.
Okay bye friend.
Bye
అరే ఇట్లా కొంచెం గడ్డి కనవని కుర్రా.
ఒడ్డు ఎక్కువను
ఏ గా ఒడి ఎక్కిపోరా గాడిది.
ఏది గిదా
నాకు నిల్సొని చూస్తాను చూడిగో పికాసు పట్టుకొని ఆయనతో ఎక్కు, అది కూడా ఆడు మంచిగా ఎక్కుంటా పోతాండు.
పోతాను ఈ పద్ధతే. ఈ ఒట్టే లేదు, ఒట్టి ఎక్కమని పడుతుంది నేను
ఒడ్డు ఉన్న కాడ ఎక్కువ అని చెప్తాను, అక్కడ కాదు కాదు,
ఆడ అది నువ్వు మట్టితో అది మట్టితో ముయ్యి,
మట్టితో పెట్టాలి,
మొత్తం మూడురా
ఆ మట్టితో ముయ్యి, ఒడ్డు ఎక్కకు, ఆ చెక్కే ఆయనతో ఉన్నంత వీక్తుంది.
కదా మరి ఇయ్యాలి ఇల్లే ఒట్టు పెట్టా
ఆడ ఏం లేదు ఎక్కతాను. ఇప్పుడు ఇక్కడ ఒడ్డు పెట్టు, ఆ మట్టితో పోయి మట్టితోనే కొంచెం ఎత్తు పెట్టు, దీని ఎత్తుతోనే
పెట్టాలా చేత చేత పికాస్తాను కాదు.
చేత పెట్టాలి, పికాస్తో రాదే ఈత.
మరి పని కట్ట పెట్టుకుంటూ పోతాను.
వాడు ఎక్కుకుంటా పోతాండు, వాడిని కనబడతలేదా వాని పని? ఆడ మట్టే
ఇది షర్ట్ షర్ట్ వేసుకొని బురదలో కాస్తారు వాళ్ళ.
వాడు నానకుంటుండే దాన్ని గట్రా తీసుకొచ్చినాడు వర్షం పడితే.
అలా ఉంటుంది కదా.
నువ్వు రిచ్ రైతువా?
అదే నేను రూపాయి చాక్లెట్ రెండు కొనిచ్చి, ఆటా చాక్లెట్ రెండు కొనిచ్చి దాంట్లో ఉంటే ఇట్లా ఉంటుంది మొత్తం మన రిచ్ అసలు.
ఆటోన ఆటోన చాక్లెట్లు కొనిచ్చి
ఆటా చాక్లెట్
కానీరు కానీరు.
పరిచయానికి నానకుంటే
మధ్యలో ఒడ్డు నడుతుంది,
బంగుల్లో పెట్టుకున్నా
మధ్యలో మధ్యలో ఒడ్డు పెడతారు మా వాళ్ళు. అరే ఈ ప్రవీణ్ గారు అయితే పికాసి అయితే తిడతలేడు వీడు, చేతను మట్టత్తలేరా అంటే నేను ఇక్కడ ఇంకో ఒడ్డు పెడతా అన్న, మరి అందరు నలుగురు మెస్సులందుకు ఇబ్బంది అవుతుందని నడుము ఒడ్డు పెట్టిస్తాను, ఇద్దరి మధ్యలో ఇది అన్నట్టు.
తాత మరి మేసాలి మరి
అగో వీడు జేసీబీ చేస్తున్నాయి, ఒడ్లు ఎక్కురా అంటే ఇటు బాగా తాగుతాడు నాకు.
మావోడు పికాస్ పట్టే చేసి మన బావి తోడతాడు.
ఒడ్లు పెట్టరా అంటే ఆడు ఉన్నంత వాడు తాగుకుంటా బావి పొక్క ఎత్తాడు ఆడు. ఇగో ఇది వేరే, ఇది అయితే గ్యాప్లో పిచ్చేస్తుంది అనుకుంటే గ్యాప్లో పిచ్చుతాడు.
రెండే రెండే
వాసన అగ్గి పెట్ట కౌస్ కౌస్
ఈ వరకు రెండేసిండట లెక్క పెడతాడు.
కౌస్ కౌస్ వాసన వస్తాను అంత
వెనక్కి రాడు కౌసు తిన్నాడు ఏంది?
ఏ కొడుకుల కూర
అది కౌ అది కౌసు కాదా?
అదేంటిది కౌసు
కొడుకులు కూడా సాంబాయ్ అయింది.
ఆడుతూ పాడుతూ పని చేస్తారు వీళ్ళంతా.
మరి ఏం చేయంటావు ఇక?
అట్లయితే టైంపాస్ అయితే ఏర్పడదు అన్నట్టుగా
కొంచెం వర్షం కొట్టబట్టే కొంచెం ఎండ కొట్టబట్టే
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది. ఇంకా
మాది తెలియదు.
అంతే. రెబల్ స్టైల్ పాట అన్నట్టు అది.
ఇంకేమైనా పాట పాడు మంచిది మన ఆడియన్స్ కోసం ఒక పాట.
ఏం పాట పాడాలి?
ఇప్పుడు సుమన్ గారు పాట పాడుతున్నారు, అందరూ విని ఆలోచించాలి.
దయచేసి వినాలని కోరుకుంటున్నాం మేము.
హెడ్సెట్ పెట్టుకుంటే గిట్ట హెడ్సెట్ బదులు దూది పెట్టుకోండి.
ఏం పాట పాడాలి?
సినిమా పాట అయినా మంచిగా, ఏ పాట
సినిమా పాటనా? ఒక మంచి చెప్పు.
ఏ నువ్వే
నువ్వే పాట పాడు మరి.
ఏం పా మంచి పాట అత్త గుర్తుకత్తలేదు.
ఏమైనా వాడరా సింగర్ పాటలు, సింగర్ ఛానల్ పాట.
టైం వేస్ట్ చేస్తారు పాపం వాళ్ళు, వెయిట్ చేస్తారు. రాని చప్పట్లా చప్పట్లా.
ఏ సపోర్ట్ బురద పడుతుంది మీద.
అసలు
ఇవన్నీ ఎత్తులే ఉన్నాయి. అటు పని పని తప్పించుకుంటే తప్పిన దగ్గర ఏం లేదు. వీడు చూడు మంచిగా పని పనివంతుడు అంటే వీడు.
ఇక చూసుకో. ఏ మెల్లగా
అంటే నేను కూడా చేస్తాను, వీడియో ఇస్తారు అనుకున్నారు మా వాళ్ళు. ఏంటంటే గ్యాప్లో అన్న వీడియో తీయరు అన్నాక తీస్తాన్న, మళ్ళీ తీస్తాను కోవలేరా ఇక్కడ కెమెరా మ్యాన్లో పట్టుకొచ్చుకోవాలి.
అట్లా తననానే తననానే తననానే.
ఏ పిత్త గూకే
నాకు పిత్తాలని ఉన్నా మీరందరూ ఉన్నారు అనుకున్నా.
పరిచయం అయితే మరి తర్వాత విచారా
పిత్తడం సుమను వంతు, వాసన వీడ్చుకోవడం
వంశీవంత్
వంశీ ప్రవీణ్ వంతు.
నీ బిత్తుతా నువ్వు వాసన వినాలి అనుకోరి.
ఎందువల్ల
అద్దు అవి గోరేంద్ర కూడా చూస్తే.